హలో అండి, అందరికీ నమస్కారం. గులాబ్ జామూన్ ప్యాకెట్ మీద ఉన్నంత అందంగా గులాబ్ జామ్స్ రావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. ఒకసారి ఈ వీడియో చూడండి, చాలా బాగా వస్తాయి. మనకు కూడా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. మనకి అంత నున్నగా అంత చక్కగా వస్తాయన్నమాట గులాబ్ జామ్స్. నేను తీసుకునేది రెండు వందల గ్రాముల ప్యాకెట్ అండి. దానికి వాళ్ళు చెప్పడం అయితే కేజీ వేయమంటారు పంచదార. మనకు అంత అవసరం ఉండదు. హాఫ్ కేజీ వరకు పంచదార అయితే సరిపోతుంది. ఎక్కువ పాకం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో నీళ్లు వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోకూడదు. అలా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఆ పాకం మనకి వచ్చేలోపు పిండి కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలోకి పిండి వేసేసుకుని, ఒకవేళ ఏమన్నా గట్టి గడ్డలాగా ఏమన్నా ఉందేమో, ఎందుకంటే ఇది పాలపొడితో చేస్తారు కదండి, కొంచెం గడ్డ కట్టచ్చు. అలాంటివి ఏం లేకుండా చేత్తో మృదువుగా కలుపుకుంటే దీంట్లోకి సరిపోతుంది. దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి, ఖచ్చితంగా వేసుకోండి నెయ్యి. నెయ్యి వేసుకుని పిండికి కొంచెం ఆ నెయ్యి పట్టేటట్టు కలుపుకోవాలి. పిండిని నీళ్ళతో కాకుండా ఇలా కాచి చల్లార్చిన పాలతో కలుపుకుంటే మనకి మృదువుగా వస్తాయి అన్నమాట గులాబ్ జామ్స్. చూసుకుంటూ పాలు వేసుకుంటూ మెల్లగా మృదువుగా మునివేళ్లతో కలుపుకోవాలి. మరీ గట్టిగా పిసికేయకుండా, మరీ పిండిని గట్టిగా కాకుండా కొంచెం మృదువుగా మనకి సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకోవడంలోనే మనం సగం విజయం సాధించవచ్చండి. పిండి గట్టిగా కలిపేస్తే లోపల గడ్డల్లాగా ఉండిపోతుంది అనమాట, వేగదు సరిగ్గా. చూడండి, ఇలా మరీ గట్టిగా కాకుండా మృదువుగా కలుపుకోవాలి. పాలు కొంచెం చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. చివరిగా కొద్దిగా నెయ్యిని పైన అద్దుకొని కొంచెం పైకి మృదువుగా నెయ్యిని అద్దుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. పాకం కూడా మనకి మరిగిపోయిందండి. మరి దీనికి ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదు, పంచదార కరిగిపోతే సరిపోతుంది. పంచదార పూర్తిగా కరిగిపోయింది. దీంట్లో కొంచెం ఇలాచీ పొడి, ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసేసుకుని కలిపేసుకుని పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి.
పాకాన్ని పక్కన పెట్టేసుకుని దీనికి ఇంకొక టిప్ ఏంటంటే మందపాటి గిన్నె, మందపాటి బాండి తీసుకోవాలండి కంపల్సరిగా. స ఏ ఫ్లేవర్స్ ఏవి లేని ఆయిల్లో వేయించుకోవాలి. నేతిలో అయినా వేయించుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ ఉన్న వాళ్ళు నేతిలో కూడా వేయించుకోవచ్చు. నెయ్యి లేని వాళ్ళు కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి వాసన రావు కదా, అలాంటి ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం రౌండ్స్ చేసుకునేటప్పుడు కూడా ఇలా మృదువుగా రెండు చేతుల మధ్యలోనూ పిండిని తీసుకుని మృదువుగా చుట్టుకోవాలన్నమాట ఉండలు. అలా సాఫ్ట్గా చేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా రెండు చేతుల మధ్యలోనూ కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పుకుంటూ ఉంటే మనకి ఇలా రౌండ్గా చక్కగా వస్తాయన్నమాట గులాబ్ జామున్స్. అస్సలు పగుళ్ళు రాకుండా ఉంటాయి. మనం చేసే దాంట్లో ప్రతి దాంట్లోనూ కొంచెం కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మనకి కూడా అంతే అందంగా వస్తాయండి. చూడండి, ఇలాగ అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఆయిలు కంపల్సరిగా మరీ కాగిపోకుండా కొంచెం వేడెక్కేంత వరకు ఆయిల్ వేడెక్కితే సరిపోతుంది. అలాగే స్టవ్ కూడా మనకి సిమ్లో ఉండాలండి. పెద్ద స్టవ్ మీద పెట్టుకోవాలి. పెద్ద బర్నర్ ఉంటుంది కదా, ఆ బర్నర్ మీద సిమ్లో ఉంచుకుంటే మనకి చక్కగా వేగుతాయి అన్నమాట మంచి కలర్లో. అలాగే బాండీని మనం ఎంపిక చేసుకునేటప్పుడు కూడా కొంచెం మందపాటి బాండి పెట్టుకోవాలి. ఈరో ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు కూడా చక్కగా వస్తాయండి. ఇప్పుడు మరీ కాగిపోకుండా పొగలు చేయకుండా చక్కగా గోరువెచ్చగా కాగిన నూనెలోకి మనం ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. వాటంతట అవే తేలిపోతాయి. మనం గరిటె పెట్టేసి కలిపేయక్కర్లేదు, వాటంతట అవే పైకి తేలిపోతాయి. హీట్ని మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి కంపల్సరీగాని. నేను అయితే నాకు గులాబ్ జామ్ చేయటం వచ్చినప్పటి నుంచి కూడా ఎంటీఆర్ మాత్రమే వాడతానండి. నాకు ఇంకా వేరే ఏది నచ్చదు. ఎంటీఆర్ గులాబ్ జామ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అస్సలు మనకి పాడవటం అనేదే ఉండదు. చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి. ఈ సిమ్లో ఉంచేసుకొని మనకి మెల్లగా కంగారు పడిపోకూడదు, వేగిపోవాలని చెప్పేసి హీట్ అస్సలు పెంచకండి. సిమ్లోనే ఉంచుకొని మృదువుగా లైట్గా కలుపుతూ ఉంటే మనకి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు వీటిని తీసేసి వేడి వేడి పాకంలో వేసేసుకోవాలి.
చాలామంది బాగానే చేస్తారండి గులాబ్ జామున్, కొంతమందికి రాదనమాట, పగిలిపోతూ ఉంటాయి, అది కంప్లైంటు. అందుకని నేను చూడండి ఎంత నున్నగా వచ్చాయో, ఎక్కడ పగులు అనేది లేకుండా చక్కగా వచ్చాయి కదా. ఇలాగా మనం వేడి వేడి పాకంలోకి ఈ వాయి ఫస్ట్ వాయి వేసేసుకోవాలి. ఇవి పాకాన్ని పీల్చేసుకుంటాయండి, వేడిగా ఉంటాయి కదా, మనం వెంటనే వేసేసాం కాబట్టి పాకం తొందరగానే పీల్చేసుకుంటాయి. ఇంకో వాయి వేగేలోపు ఇవి చక్కగా పాకాన్ని పీల్చేసుకుంటాయి. నేను ఆ ప్యాకెట్ అంతా మూడు వాయిలుగా వే వేపాను అనమాట. చూడండి, ఇది పాకం పీల్చేసుకుంది. ఇందులోనే వదిలేస్తే ఏంటంటే గుజ్జు గుజ్జుగా అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అందుకని పాకంలోంచి తీసేసి సెపరేట్గా నేను ఒక బాక్స్లోకి తీసి పెట్టేసుకుంటాను. ఎవరికైనా ఇష్టం పాకం ఎక్కువ తినే వాళ్ళకి పాకం వేసి ఇస్తానన్నమాట. లేదంటే కొంతమంది పాకం ఇష్టపడట్లేదు కదా, డైరెక్ట్గా అలా తింటారు. చూడండి, మనకి అవి వేగేలోపు చక్కగా ఇవి పాకం పీల్చేసుకున్నాయి. మనకి రెండవ వాయి కూడా రెడీ అయిపోయింది. వాటిని ఇప్పుడు వేడివేడిగా పాకంలో వేసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ. నేను బాగా ఎక్కువ చేసేసేదాన్ని, అస్తమాను చేసేదాన్ని అనమాట. ఈ మధ్య కొంచెం షుగర్ ఎక్కువ తినొద్దు అంటుంటే మానేశాను. చూడండి, మొత్తం అన్నీ చక్కగా పాకం పీల్చేసుకున్నాయి కదా. పాకం ఎక్కువ తినేవాళ్ళు కంపల్సరీగా ఎక్కువ పాకం పట్టుకోండి. మా ఇంట్లో ఎక్కువ పాకం తినరనమాట. అందుకే నేను ఒక పావు కేజీకి, పావు కేజీ కాదు, ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ వేసి పెట్టారనమాట. Half K G three fifty grams అయితే సరిపోతుంది. చూడండి, మొత్తం అంతా పాకం పీల్చేసుకున్నాయి కదా. వీటిని సెపరేట్గా బాక్స్లోకి తీసేసుకుని మనకి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇలా వడ్డించుకొని పాకం వేసుకునే వాళ్ళు తింటే బాగుంటుంది. పాకంలో వదిలేయకుండా అలా విడిగా తీసేసుకుని మనం ఇలాగ సర్వ్ చేసుకునేటప్పుడు పాకం వేసుకోవచ్చు. పాకాన్ని బాగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు చక్కగా ఇందులో కలిపేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఐస్ క్రీమ్తో కూడా తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది గులాబ్ జాము. గులాబ్ జాము ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి. అలాగే చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, గులాబ్ జాము కొంచెం తినేసి రేపు నా బర్త్డే విష్ చేయటం మర్చిపోకండి. Thank you, thanks for watching.